ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి జెడ్పీటీసీలను ఎంపీపీలను మున్సిపల్ చైర్పర్సన్లను అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడానికి మీతో కాస్త టైం గడపడానికి ప్రధానమైన కారణం ఏమిటి అనేది కొత్త గొప్ప మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉంటుంది అనుకుంట ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపుగా ఆరు నెలలు అయిపోయిందా మామూలుగా పాలన చేస్తే ప్రజల్లో వ్యతిరేకత కొద్దో గొప్ప ఈ ఉంటుందా కానీ ఫస్ట్ టైం ఇలాంటి ప్రభుత్వం చూస్తూ ఉన్నాం ఆరు నెలలు గడపక ముందే ప్రభుత్వంలో మీద వ్యతిరేకత ఈ స్థాయి నుంచి ఇక్కడ కనిపిస్తూ ఉంది ఈరోజు కూడా మన జెడ్పీటీసీలు కానీ మన ఎంపీటీసీలు కానీ మన సర్పంచులు కానీ ఎవరైనా కూడా ఏ గ్రామంలో అయినా కూడా ఏ ఇంటికైనా కూడా గర్వంగా తలెత్తుకొని పోగలుగుతాం కారణం ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మా పార్టీ ఇవన్నీ చెప్పింది తూచా తప్పకుండా ప్రతి ఇది కూడా చేసి చూపించిన ప్రభుత్వం మాది అని చెప్పి సగర్వంగా తలెత్తుకొని చెప్పుకునే పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉంది అని అంటే అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని చెప్పి కూడా గర్వంగా చెప్పగలుగుతాం నిజంగా దాని క్యాంపెయిన్ మనం ఎంత తీవ్రమైన క్యాంపెయిన్ జరిగింది అన్నది ఒకసారి గమనించినట్లయితే ఏ ఇంటికి ఎవరు పోయినా కూడా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం ఎమ్మెల్యే నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యుల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ఎవరు పోయినా కూడా ప్రతి ఇంటికి వాళ్ళు చెప్పిన మాట ఇంట్లో ఎవరు కనపడినా కూడా చిన్నపిల్లలు కనపడితే స్టార్ట్ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు సంతోషమా అంతకన్నా కొద్ది అంతకన్నా కొంచెం పెద్దోళ్ళు తల్లులు కనిపిస్తే చాలు అమ్మలు కనిపిస్తే చాలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అంతకన్నా ఇంకా కాస్త పెద్దోళ్ళు ఆ అమ్మలకు సంబంధించిన పెద్దమ్మలు వాళ్ళ అత్తగారు కనిపిస్తే చాలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు నీకు నలభై ఎనిమిది వేలు సంతోషమా ఇరవై ఏళ్ళ పిల్లోడు ఇంట్లో నుంచి బయటకు వస్తే చాలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు నీకు ముప్పై ఆరు వేలు సంతోషమా ఇంట్లో నుంచి రైతు కండువా వేసుకొని బయటకు వస్తే చాలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు నీకు ఇరవై వేలు సంతోషం అనే మాటలు ఈరోజు కూడా నా దగ్గరికి మన ఎమ్మెల్యేలు కూడా నా దగ్గరికి వచ్చి చెప్పారు చాలామంది కూడా చెప్పినారు అన్న ఈ రకంగా చెప్తా ఉన్నారన్న మనమేమో కుటుంబం మొత్తానికి సహాయం మనం చేస్తూ ఉంటే వీళ్ళు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము చేస్తాము అని చెప్పి చెప్పడం మొదలు పెడతా ఉన్నారు ఈ అబద్ధాలకు మనం తట్టుకోలేమున్నా మనం కూడా ఏదో ఒకటి చేయకపోతే ఏదో ఒకటి చెప్పకపోతే ఇబ్బంది పడతామన్నా అని చెప్పి కూడా చాలామంది ఎమ్మెల్యేలు నా దగ్గర కూడా వచ్చి చెప్పారు కానీ చెప్పినప్పటికి కూడా నేను చేయలేకపోయా ఎందుకు చేయలేకపోయినాను అని అంటే ఈ రోజు కూడా అంటారు చాలామంది ఎమ్మెల్యేలు నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అన్న నీతో సమస్య ఉంది నా అంటారు ఏంది నా సమస్య అని చెప్పి నేను అడిగితే అన్న నీతో ప్రాబ్లం నీలో అతి మంచితనము అతి నిజాయితీతనము ఈ రెండు నీతో ఉన్న సమస్యలు అన్నా అని చెప్పి కూడా అంటారు వాస్తవమే అతి నిజాయితీతనము అతి మంచితనము ఈ రెండు బహుశా నాకున్న ప్రాబ్లమ్సే కావచ్చము కానీ మళ్ళీ రేపొద్దున మనం అధికారంలోకి వచ్చేసరికి మాత్రం మళ్ళీ అవే కారణాల వల్లే మళ్ళీ మనం రేపొద్దున అధికారంలోకి వస్తామన్న మాట కూడా అంతే వాస్తవం ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళల్లో పోటీ పడగలుగుతాయా ఇది సాధ్యమేనా అని చెప్పి అనుకునే పరిస్థితి నుంచి ప్రతి ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ డిజిటల్ క్లాస్ రూములు తయారు చేసి ఇవన్నీ తీసుకొచ్చి మన హయాంలో గర్వంగా కూడా తలెత్తుకొని చెప్పగలుగుతాం ప్రైవేట్ స్కూళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళతో పోటీ పడే పరిస్థితి వచ్చింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ హయాంలో మాత్రమే వసతి దీవన గాలికి ఎగిరిపోయింది పిల్లలను ఈరోజు చదువుకునేదాని కోసం ఇంజనీరింగ్ కాలేజీలో యాజమాన్యాలు మీరు ఫీజులు కట్టకపోతే మీరు చదువుకునేదానికి మేము ఒప్పుకోము ఫీజులు తీసుకొని రండి అని చెప్పి పిల్లల్ని ఇంటికి పంపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి వైద్య రంగం పరిస్థితి కూడా అంతే దయనీయంగా ఉంది ఆరోగ్యశ్రీ సేవలు మార్చి నుంచి ఇంతవరకు బిల్స్ లేవు వ్యవసాయం పరిస్థితి అంతే ఆర్బీకేలు స్థాపించి ఈ క్రాప్ పెట్టి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉచిత పంటల బీమా అమలు చేసి దళారీ వ్యవస్థ అనేది లేకోకుండా ఆర్బీకేల ద్వారానే పంటలు కొనుగోలు చేసి ప్రతి రైతుకు తోడుగా అండగా నిలబడే కార్యక్రమం మనం చేస్తే ఈరోజు ఏ రైతు ధాన్యం కొనుగోలులో ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితిలో ఈరోజు వ్యవసాయం చేస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి మళ్ళీ పథకాలు ఎలా ఉన్నాయో అని హలో అని ఫోన్ చేసి అడుగుతారంట పథకాలు ఉంటే కదా నేను హలో చే హలో అని చెప్తే వాళ్ళు హలో అని చెప్పి మళ్ళీ చెప్పేదానికి పథకాలు లేవు ఫోన్ చేసి నువ్వు హలో చెప్తున్నావు అది పరిస్థితి ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఒకవైపున ఉంటే మరోవైపున చూస్తే విచ్చల విడి కరప్షన్ విచ్చలవిడిగా కరప్షన్ ఇసుక రేట్లు మనకన్నా తక్కువ రేట్లకు ఇస్తామన్నారు ఈరోజు చూస్తే కనీసం ఆ రోజు రాష్ట్ర